Ola, Uber, Rapido గురించి మీకు షాకింగ్ న్యూస్, షాకింగ్ విషయాలు చెప్తాను, ఒకసారి వినండి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు 3 యాప్లు ఉన్నాయి, ola, uber, rapido. ముగ్గురికి కాంపిటీషన్ ఉంటుంది. అంటే ఒక యాప్ ఎక్కువ చూపిస్తే ఇంకొక యాప్లో తక్కువ చూపిస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటి నుంచి ఫస్ట్లో ఊబర్లో రేట్లు తక్కువ ఉన్నాయి. మా కొంతమంది ఆటో సోదరులు ఆఫీస్కి వెళ్తే రేట్లు పెంచాడు. ఓకే, అది బాగానే ఉంది. తర్వాత ఏం జరిగింది, ఓలాలో ఆటోమేటిక్గా రేట్లు తగ్గించాడు. ఓలాలో రేట్లు తగ్గించడం వల్ల కస్టమర్లు అందరూ 3 యాప్ల్లో చెక్ చేసుకుంటున్నారు. దేంట్లో తక్కువ వస్తే దాంట్లో బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. అందరూ ఊబరు, rapido book చేసే కస్టమర్లు అందరూ 80% మ్యాక్సిమం ఓలాకి కన్వర్ట్ అయ్యారు. సో ఓలాలో వెళ్ళిపోవడం వల్ల ఊబర్కి బుకింగ్లు రావట్లా. ఇప్పుడు ఊబర్ ఏం చేశాడు, ఇంతకుముందు 5 కిలోమీటర్కి 100 రూపాయలు ఇచ్చేవాడు, ఇప్పుడు 5 కిలోమీటర్కి 90 రూపాయలు ఇస్తున్నాడు, 10 రూపాయలు తగ్గించాడు. ర్యాపిడోలో ఏం జరుగుతుంది, మనకు మొన్నటి వరకు రేట్ కార్డు ఉండేది, ఆ రేట్ కార్డు తీసేశాడు. రేట్ కార్డు తీసేసి కస్టమర్కి తగ్గించుకునే ఆప్షన్ ఇచ్చాడు. ముగ్గురు 3 విధాలుగా మనల్ని మోసం చేస్తున్నారు. అంటే వీళ్ళకి వీళ్ళు పోటీలు పడి వీళ్ళ మార్కెట్ పెంచుకోవడానికి మన డ్రైవర్లు ఎదవలను చేసి, డ్రైవర్లకి ఏం తెలియని అమాయకులు ఏం తెలియదని చెప్పేసి మనల్ని నిలువున నట్టేట ముంచేస్తున్నారు. ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా తెలుసుకోవాలి ఇది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో రేట్లు పెంచాలి. ముగ్గురు 3 యాప్ల వాళ్ళు కలిపి ఒకళ్ళొకళ్ళు పోటీలు పడి రేట్లు పెంచాలి. ఎందుకంటే బయట ఏదైనా సరే అన్ని మార్కెట్లో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇంటి అద్దెల దగ్గర నుంచి కరెంటు బిల్లు, పప్పు ఉప్పుల దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. మరి అవన్నీ రేట్లు పెరుగుతున్నప్పుడు మనకు రేట్లు తగ్గించడం ఎంతవరకు కరెక్ట్? అది మనకు తగ్గిస్తే అంటే మనల్ని ముంచేయాలనే కదా. ఇంకో విషయం కూడా గమనించండి, పెద్ద పెద్ద మెట్రో సిటీల్లో ఇప్పుడు ర్యాపిడోలో ఈవీ వెహికల్స్ సొంతంగా తీసుకొని డ్రైవర్ల కింద పెట్టుకొని శాలరీల కింద నెలకి 20,000 25,000 ఇస్తానని చెప్పి పెట్టుకుంటున్నాడు. డైలీ టార్గెట్లు 2,200 పెట్టి 12 గంటలు డ్యూటీ అని చెప్పేసి ఈ రకంగా చేస్తున్నాడు సొంత బళ్ళు తీసుకొని. అంటే నెలకి 66,000 సంపాదిస్తున్నాడు. 2,200 అంటే రోజుకి 6,000 మెయింటెనెన్స్, రూమ్ రెంట్ తీసినా 60,000 వస్తాయి కంపెనీ వాడికి. 60,000లో 25,000 శాలరీ ఇచ్చేసి డ్రైవర్కి అప్పనంగా 35,000 డ్రైవర్ దగ్గర నుంచి కష్టం అంతా దోచుకుంటున్నాడు. 35,000 నెలకు సంపాదిస్తా ఒక్కొక్క బండికి. సో ఇక్కడ కూడా మన విజయవాడలో కూడా వాళ్ళ ప్లాన్ అదే. ఈ ముగ్గురు 3 కంపెనీల వాళ్ళ ప్లాన్ అదే. ముగ్గురు కూడాను ఎవరికాళ్ళు రేట్లు తగ్గించుకుంటూ వెళ్తే మనం ఏంటంటే మన అవసరాలు, మన కష్టాలు, మన బాధలు తగ్గట్టుగా మన అవసరాల కోసం రూపాయి ఎక్కువ తక్కువ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం మనం.
5 సంవత్సరాలతో పోల్చుకుంటే అప్పుడు మీద రేట్లు ఇక్కడ ఇప్పుడు తగ్గినాయి. అయినా సరే మనం మన బాధలు, మన కష్టాలు, మనకు అవసరాలు అవి దృష్టిలో పెట్టుకొని ఏ చీటీలో ఏ ఈఎంఐలు కట్టుకోవాలి, నెల గిర్రం తిరిగి వచ్చే నా ఉద్దేశంతో వెళ్ళిపోతున్నాం. వీళ్ళు ఇంకా పోను పోను ఇంకా తగ్గించుకుంటూ వెళ్ళిపోయి మన ఆటోలన్నీ ఫైనాన్సర్లకు అప్పచెప్పేసుకొని ఏంటి అప్పుల పాలైపోయి మన ఫైనాన్సర్లు అందరికీ అప్పచెప్పుకుంటే అప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళు దిగుతారు. ఇంకా rapido వాడు, ola వాడు, uber వాడు ఈవీ వెహికల్ తీసుకొని శాలరీ బేసిస్ కింద మేము ఇస్తాము, జీతం కింద చేయండి అని చెప్పేసి వాడు గుప్పిట్లో పెట్టుకొని వాడు బానిస కింద చేసుకొని బిజినెస్ చేయాలని చూస్తున్నాడు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా గమనించాలి ఈ విషయం.